కొండాపూర్ మలబార్ గోల్డ్ డైమండ్ బ్రైడల్ షో జ్యువెలరీని బిగ్ బాస్ ఫేమ్ కౌశల్ వారి సతీమణి చేతుల మీదుగా ప్రారంభించారు. కౌశల్ మీడియాతో మాట్లాడుతూ, గోల్డ్ డైమండ్స్ ప్రోడక్ట్ మా చేతుల మీదుగా లాంచ్ చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న మరియు అతిపెద్ద బంగారు నగల రిటైల్ వ్యాపార సంస్థల్లో ఒకటైన మలబార్ గోల్డ్ డైమండ్స్ తమ బ్రైడల్ జ్యువెలరీ షోని మలబార్ గోల్డ్ మరియు డైమండ్స్ కొండాపూర్ బ్రైడల్ జ్యువెలరీ షో డిసెంబర్ 6వ తేదీ నుండి డిసెంబర్ 15వ తేదీ వరకు ఆఫర్ ఉంటుందని, ఇట్టి అవకాశాన్ని పట్టణ ప్రజలు, గ్రామీణ ప్రాంతాల ప్రజలు సద్వినియోగపరచుకోవాలని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ యాజమాన్యం తెలిపారు.
హాయ్, అందరూ బాగున్నారని తలుస్తున్నాను first of all. And right now we're at Malabar Jewellery at Kondapur అనమాట. సో మలబార్ జ్యువెలరీ కొండాపూర్ షోరూంలో డిసెంబర్ 6 నుంచి 15th వరకు సో బ్రైడల్ షో నడుస్తుంది అనమాట. సో మీ ఇప్పుడిప్పుడే కొత్తగా జంటలైన ప్రతి ఒక్కరికి, and definitely they look for bridal jewellery కాబట్టి, అండ్ ఇక్కడ వాళ్ళకి కావాల్సిన కలెక్షన్స్ అనేవి ఉన్నాయి. సో బ్రైడల్కి మీరు ఏదైతే కలెక్షన్స్ చూస్తున్నారో, బ్రైడల్ జ్యువెలరీ మొత్తం కొండాపూర్ మలబార్లో ఉంది. So you can come and have a look and enjoy your purchase. And అంటే ఒక్కటి రెండు అని కలెక్షన్ కాదు, అన్లిమిటెడ్ కలెక్షన్ ఇక్కడ, ఎస్పెషల్లీ బ్రైడల్స్ కోసం తయారు చేసిన కలెక్షన్ కాబట్టి. సో మలబార్ గోల్డ్లో, మలబార్ జ్యువెలరీ కొండాపూర్ బ్రాంచ్లో సో 6th నుంచి 15th వరకు బ్రైడల్ షో నడుస్తుంది. So you can come and purchase, and all the best to all the couples who's getting married.
This is Ahmad from Kondapur Malabar Gold and Diamonds, and thanks a lot for Kaushal ji for coming and gracing this event. And please come for bridal jewelry and do lots of lots. We have lots of lots collections. Please come and visit Malabar Kondapur. Thank you.
Good evening అండి అందరికీ. ఈరోజు మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కొండాపూర్ షోరూమ్ నందు బ్రైడల్ జ్యువెలరీ షో అనేది గ్రాండ్ లాంచింగ్ అనేది చేయడం జరిగింది. ఈ యొక్క బ్రైడల్ జ్యువెలరీ షో లాంచింగ్కి మన big boss 2 season winner Kaushal sir and ఫ్యామిలీతో ఈరోజు విజిట్ చేయడం జరిగింది. సో వాళ్ళ ఫ్యామిలీతో మనకి ఈరోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కొండాపూర్ షోరూమ్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ యొక్క షో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి ఈ యొక్క మ్యారేజ్ సీజన్ ఏదైతే మనకి అప్కమింగ్ మ్యారేజ్ సీజన్ అనేది ఎక్కువగా ఉండటం వలన ఒక న్యూ ఎవరైతే పర్చేజ్ చేయాలి, మ్యారేజ్కి సంబంధించిన ప్రోడక్ట్స్ పర్చేజ్ చేయాలనుకుంటారో వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క డిజైన్స్, వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ చాలా వరకు మన జ్యువెలరీ షోరూంలో ఉండడం జరిగింది. దీంట్లో ప్రత్యేకంగా డైమండ్స్లో కూడాను బ్రైడల్ కలెక్షన్స్, అలాగే అన్కట్ జ్యువెలరీస్లో, అలాగే జెమ్స్టోన్ జ్యువెలరీలో, అలాగే డివైన్ కలెక్షన్స్లో, అలాగే ఎథ్నిక్స్ జ్యువెలరీ, ప్రతి ఒక్క జ్యువెలరీలో కూడా మనకి ఈ యొక్క వెరైటీ ఆఫ్ బ్రైడల్ కలెక్షన్స్ అనేది పొందుపరచడం జరిగింది. సో అప్కమింగ్ ఎవరైతే మ్యారేజ్ ఆల్రెడీ మనకి ప్లానింగ్ ఉందో వారందరూ కూడా పర్చేస్ చేస్తారని కోరుకుంటున్నాం. దానికి సంబంధించి ఒక ప్రత్యేక ఆఫర్స్ కూడా ఉన్నాయి ఈ జ్యువెలరీ పైన. సో ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాం. Thank you, thank you so
Malabar Gold and Diamonds Kondapur showroom. Well, my name is Sharda and I'm a YouTube content creator for jewellery. So मेरे YouTube का चैनल का नाम है आई शारदा ब्लॉग्स एंड यहाँ पे आज हम लोग इसलिए गैदर हो गए हैं कि मलबार गोल्ड एंड डायमंड्स में चल रहा है ब्राइडल ज्वेलरी शो, जो कि 6 to 15 दिसंबर को हो रहा है। So if you are getting married और आपके पहचान वाले कोई भी अगर शादी कर रहे हो तो ये ज्वेलरी आप यहाँ पे आके एक्सप्लोर ज़रूर करना। मलाबार में बहुत ही ज़्यादा सुंदर सुंदर हमेशा डिज़ाइंस होते हैं, वर्ल्ड क्लास की आपको टॉप ज्वेलरी यहाँ पे मिलती है, तो विजिट ज़रूर करना Malabar gold and diamonds Kondapur showroom.